మీకు అంత కోపము?
అలా కాదు, నా కోపం కాదు, అవాస్తవాలు చెప్తున్నా.
దాని గురించి ఎందుకు నువ్వే అంగీకరిస్తున్నావు.
నాకేంటి కోపం? నీ అధికారం ఏం చేసిద్దాయా?
నువ్వు 3.5 ఎకరాలు కొన్నానన్న మాట నువ్వు అంగీకరించినప్పుడు దానిపైన స్టిక్గా ఉండు.
నీ అధికారం మమ్మల్ని ఇగో మా కాలి మా వెంట్రుకు కూడా పీకలేదు నీ అధికారం. చూపెట్టుకో, నీకు దమ్ముంటే. మా వెంట్రుకు కూడా పీకలేదు నీ అధికారం, దమ్ముంటే చూపెట్టుకో.
ఇది
నీకు నీ జగన్కి దమ్ముంటే, నీకు నీ జగన్కి దమ్ముంటే నీకు
అక్కడే అర్థమవుతుంది మీ ఫస్ట్రేషన్ ఏందో, మీ ఫస్ట్రేషన్ ఏందో, మీ బాధ ఏందో, మీ ఫస్ట్రేషన్ ఏందో, మీ బాధ ఏందో.
మా ఇదిగో శ్రీకాంత్, మా బాధ ఏం లేదు, కానీ మమ్మల్ని చెప్పేది ఒకటే.
ఇక్కడ ఇటువంటి మాటలు ఎంట్రుక పెరుక్కోలేరు. సంస్కారము ఒకటి ఒకటి నరేంద్ర గారు చూడు, నువ్వు పద్ధతిగా మాట్లాడుతున్న ఆలోచనతో నేను ఉన్నాను, కానీ ఇట్లా గోటికి పెరుక్కోలేము.
ఇదిగో నీకేదన్నా, ఇదిగో నీ సంగతి మాకు తెలుసు శ్రీకాంత్, నీ సంగతి మాకు తెలుసు. మా సంగతి నేను పద్ధతిగానే చెప్తున్నా. నువ్వు
ఏ ఒక్కరిది ఎవరు రాజకీయ కక్షలు ఎవరు పోరు.
మాట్లాడితేనేవో మీరు నువ్వే ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నావు?
తప్పులు చేసిన వాళ్ళ విషయాలు బయట పెట్టినప్పుడు మీ ఆవేశం ఎందుకో, మీ యొక్క ఆందోళన ఎందుకో నాకు అర్థం కాదు.
నీ కోపం ఉంటే, నీకు కోపం ఉంటే మా మీద తీసుకో, రైతుల మీద ఎందుకయ్యా మీ కోపం? రైతుల మీద మీకెందుకంటనా? మేము తప్పు చేసాం, మా మీద చర్యలు తీసుకో.
మీరు మీ బినామీలు భూములు పోతున్నాయని చెప్పి రైతులు రెచ్చగొడుతున్నది మీరు.
రైతులను ఎందుకు బలి చేస్తావు నువ్వు? రైతులను ఎందుకు బలి చేస్తావంట?
అక్కడ రైతులకు ఎవరికి బాధ లేదు, రైతులు ఎవరికి నష్టపోలేదు, రైతులు ఎవరు నష్టపోలేదు.
బినామీ భూములు లాక్కోవాయా? బినామీ భూములు లాక్కో. అది కాదు, నువ్వు బినామీ, అలా కాదు, బినామీ అని అలా కాదు, బినామీ అలా కాదు.
రైతుల భూములు మీరు అక్రమంగా కాజేసి మీ యొక్క భూములు కాపాడుకోవడం కోసం వాళ్ళని రెచ్చగొడుతున్నారు.
నువ్వు సిద్ధమా? నువ్వు బినామీ, నువ్వు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా TV9 సాక్షిగా, TV9 సాక్షిగా నేను ఛాలెంజ్ చేస్తున్నా.
నువ్వు నీ యొక్క మీ బినామీలతో కొన్ని మీరు అక్కడ మాట్లాడేటువంటి వాళ్ళు. చెప్పండి.
నువ్వు సిద్ధమా? నేను TV9 సాక్షిగా ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు సిద్ధమా?
ఓకే,
నేను కొన్నది అక్రమంగా కొన్నానను, బినామీగా కొన్నానని నిరూపించు, నా ఆస్తి మీకు రాసిస్తా.
చెప్పు, ఛాలెంజ్ చేయి, ఛాలెంజ్ చేయి.